ఏంటి కళాయి చూస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ యొక్క వీడియో వచ్చేసి మనం అల్యూమినియం కళాయిని ఎలా క్లీన్ చేసుకోవాలా, నీట్గా కొత్త దానిలా మెరిసేలా చేసుకోవడమే ఇవాళ యొక్క వీడియో. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ అల్యూమినియంది బాల్యం అండి. ఇదైతే ఇక్కడ ఈ బాల్యంని మనం కొత్త దానిలా క్లీన్గా ఎలా చేసుకోవాలా అనేది అండి ఇవాళ యొక్క వీడియో. సింపుల్గా అయితే నేనైతే చూపిస్తాను. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. ఇక్కడ ముందుగా ఒక కళాయిని అయితే తీసుకోవాలి. ఈ కళాయిని మనం గ్యాస్ ఆన్ చేసేసి పెట్టుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే వేసుకోవాలండి మునిగే వరకు. ఇక్కడ మామూలుగా ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో అక్కడి వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ఈ టిప్ అయితే అందరికీ అయితే యూజ్ అవుతుంది అనేసి చేస్తున్నా అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అలా అయితే ఆన్ చేసుకొని మనం ఇక్కడ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ మునిగే వరకు అయితే ఇలా పైకి వచ్చే వరకు వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరగనివ్వాలి మెయిన్గా. చూడండి, వాటర్ అయితే ఇలా మరిగేటప్పుడు చిన్నగా పెట్టుకొని ఇక్కడ ఇంట్లోనే ఉండే సర్ఫ్ అండి, ఏదైనా డిటర్జెంట్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అంతా అయితే వేస్తున్నాను. ఇలా బాగా మరగాలంటే వాటర్ అనేటివి లోపలంతా బాగా మొత్తం మురికంతా పోయేలాగా మనకు ఆల్రెడీ కలర్ కూడా చేంజ్ చేస్తుంది చూడండి. ఇలా మొత్తం ఒక 10 నిమిషాల పాటు ఇలా బాగా మరగనివ్వాలి. అప్పుడే మనకు లోపలంతా జిడ్డు మొత్తం బ్లాక్ కలర్లో ఉండేదంతా మనకు వెళ్ళిపోతుందండి. అంతా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. 1.5 స్పూన్ అయితే వేసేసి ఇంకా చిన్న మంట మీద ఇవి బాగా బాయిల్ అవ్వాలండి వాటర్ మటుకు.
ఇలా చిన్న మంట మీద అయితే ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. ఇక్కడ వాటర్ అనేటివి బాగా బాయిల్ అవ్వాలండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిప్స్ ఉన్నాయండి, చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. చూడండి, అలానే లెమన్ తీసుకోవాలి, హాఫ్ తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఇప్పుడు ఇది కూడా ఇక్కడ ఇలా రసం అయితే లెమన్ రసం అయితే ఇలా మొత్తం అంతా ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ ఇందులోనే వేసేసుకోవాలి. మొత్తం అంతా బాయిల్ అవ్వాలండి. అప్పటి వరకు కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా బాయిల్ అవ్వాలి. ఇక్కడ పైకి కూడా వచ్చేస్తుంది చూసారా. చిన్న మంట మీద పెట్టేసుకొని మనం చూడండి ఒక 2-3 పొంగులు ఇలా రావాలి. ఇలా వస్తే పైన అంతా పైన కూడా బ్లాక్ కలర్గా ఉంది కదండి, అది కూడా మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా ఒక 10 నిమిషాలు అయితే పెట్టేసుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ని వేసుకోవాలండి. ఒక హాఫ్ వరకు వేసుకొని మనకు కింద కూడా బ్లాక్ కలర్గా ఉంది కదా, అంతా పోవాలి అంటే ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా హాఫ్ వరకు అయితే వేసేసుకొని చూడండి, ఇలా ఒక 10 నిమిషాలు అయితే ఇలానే ఉంచాలి. మనకు కింద ఎలా బ్లాక్ కలర్గా ఉంటుందో అది కూడా మొత్తం బాగా నానితే మొత్తం అంతా కొత్త దానిలో అయితే మెరిసెలా అయితే చేసుకోవడమే ఇవాళ యొక్క వీడియో అండి. ఈజీగా సింపుల్గా ఇలా చేసుకున్నారంటే చేతులు నొప్పి పుట్టకుండా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక 10 నిమిషాలు అయితే ఇలానే వదిలేద్దాం. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇందులో కొద్దిగా సర్ఫ్, అలానే వంట సోడా అంటారు కదండి, వంట సోడా ఒక స్పూన్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా ఇలా కలిపేసుకున్నాక ఒక స్క్రబ్బరు ఇలాంటివి రెండు యూస్ చేసుకోవాలి. త్వరగా అయితే అవుతుందండి ఇలా చేసుకున్నారంటే. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ వాటర్ అయితే ఒక 15 మినిట్స్ తర్వాత అయితే చూసామంటే తెలుస్తుంది. సరే, వాటర్ అయితే ఎంత డర్టీగా బ్లాక్గా అయ్యాయో చూడండి, కళాయి మొత్తం ఎంత బ్లాక్గా ఉందో. ఇప్పుడు ఈ సర్ఫ్ అలానే వంట సోడా ఉంది కదా, దాంతో మనం ఇలా ఒకసారి రుద్దుకోవాలి. చూడండి, చిన్నగా మనకు శ్రమనే లేకుండా ఈజీగా మొత్తం అయితే మొత్తం క్లీన్ అయిపోతుంది. చూసారా ఎంత బ్లాక్ కలర్గా వచ్చిందో. కొద్దిగా ఈ వాటర్ కూడా వేసుకొని చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా త్వరగా అయితే క్లీన్ చేసుకోవచ్చు ఈ టిప్తో. ఇక్కడైతే అందరికీ యూజ్ అవుతుందండి ఈ టిప్. ఇక్కడ పూరీలు చేసినప్పుడు ఇక్కడ మనం గ్యాస్ స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టేప్పుడు ఇలా బ్లాక్గా అవుతుంది. చూసారా ఎంత బ్లాక్గా వచ్చేసిందో. చూడండి, ముందరైతే ఇలా అయింది. మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా రుద్దేసుకోవాలి. చూడండి, చేతితో రుద్దుతా ఉంటే కూడా ఇక్కడ అంతా క్లీన్ అయిపోతూ ఉంది. ఇలా ఈజీగా సింపుల్గా ఉండే టిప్లు మా ఛానల్లో చాలా ఉన్నాయండి. చూసేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ ఎక్కడైతే బ్లాక్గా ఉందో ఇలా రుద్దితే చాలు, మనకు బ్లాక్ కలర్గా మొత్తం అంతా పోతుంది. ఇప్పుడు వెనకాల కూడా ఇలానే చూసేద్దాము. చూడండి, ఒకసారి ఇలా రుద్దేసామంటే కొద్దిగా వాటర్తో ఇలా అన్నామంటే మొత్తం అంతా పోతుంది. చూసారా, బ్లాక్ కలర్లో ఉండేదంతా నీట్గా మొత్తం అయితే క్లీన్ అయిపోతుందండి 10 నిమిషాలకే. సరే, ఎక్కడైతే బ్లాక్ కలర్గా ఉందో అక్కడ ఒక్కసారి ఇలా రుద్దామంటే చాలండి. వాటర్తోనే మనకు మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. చూసారా ఎంత బ్లాక్గా ఉండేది మొత్తం ఇలా రుద్దేసరికి మనకు వైట్గా నీట్గా అవుతుంది. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా మురికైతే పోయేసింది. చూసారా, ఎక్కడైనా మరక కనిపిస్తుందా? అంతగా బాగా క్లీన్ అయిపోయింది. చూసారా, ఇక్కడ ఒకసారి కడిగేసి అయితే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూసారా, మొత్తం నీట్గా అయితే అంతా క్లీన్ అయిపోయింది. ఇలా సింపుల్ టిప్తో అయితే మనము కళాయిని క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.